ఇలాంటి ఆటో చూడండి, ఎంత పొగ వస్తుందో, ఎంతమంది ప్రాణాలు తీసినందుకు రెడీగా ఉందో చూడండి. ఒక టెర్రరిస్ట్ కంటే ప్రమాదం అండి ఇలాంటి పొగ విడిచే ఆటోలు. వీటిపైన ఎందుకు చర్యలు తీసుకోరు? జీవితాలను నాశనం చేస్తున్నాయి. హాస్పిటల్ పాలు చేసి రక్తం పీల్చుకు తినేటట్టుగా తయారవుతున్నాడు. ఈ పొగ బండ్లు చూస్తే ఎంత ఇబ్బందో చూడండి. వెంటనే ఎందుకు ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకోరు ఇలాంటి ఆటోల పైన? ఎంత పొగ చూడండి, భయంకరమైన పొగ. ఒక రోజులో ఎంతమంది పీల్చుకొని రోగాల పాలవుతారు. గర్భిణీ స్త్రీలకు గర్భాలు పోవటము, మూత్రపిండాల్లో రాళ్ళు రావటము, చర్మ క్యాన్సర్ లాంటి రోగాలు వచ్చడానికి ఈ బొగ్గు పులుసు వాయువే కదా ప్రధానమైనది. ఈ పొల్యూషన్ సింధూర్ మీద కూడా ప్రభుత్వాలు చర్యలు తీసుకొని ముందుకెళ్ళాలి. ఈ ఒక్క ఆటోనే కాదు, ముందర ఇంకొక ఆటో కూడా ఉంది చూడండి. చూడండి ఎంత పొగ, ఎంత ప్రమాదకరమైన పొగ వీడుస్తున్నాయో. కాలం చెల్లినాయా లేకపోతే ఏం వాడుతున్నారు ఇందులో మీరు చూడండి. అతి భయంకరమైన పొగ చూడండి, ప్రాణాలు తీసి చంపేస్తుంటాయి.